Family star నా లవడాలో స్టార్. సినిమా ఏం బాగాలేదు భయ్యా, రొటీన్ స్టోరీ. అర్థమవుతుందా? ఫస్ట్ హాఫ్ ఏదో స్మూత్గా వెళ్ళింది, సెకండ్ హాఫ్ ఏంటంటే అట్టర్ ఫ్లాప్ అయిపోయింది భయ్యా. ఒక స్టోరీ లేదు, ఒక స్క్రీన్ ప్లే లేదు, ఒక బీజిఎం లేదు, అసలు ఏం బాగాలేదు. అర్థమవుతుంది కదా? Vijay Devarakonda లైఫ్ బాగుపడాలంటే ముందు Rashmika ను వదిలేసే భయ్యా. అర్థమవుతుందా? అంతేపు రష్ Rashmika చుట్టూ తిరగడం కాదు. ఆ Rashmika ను అంత ఎవనో ఎంగేజ్మెంట్ తాకింది, డైవర్స్ తీసుకుంది. రేపు నిన్ను వదిలేదని గ్యారంటీ ఏంటి? నిన్ను వదిలేదని గ్యారంటీ ఏంటి? సినిమా అసలు ఏం లేదు. పరశురామ్ గ్రేట్ డైరెక్టర్ భయ్యా. అటువంటిది ఒక విజయ్ దేవరకొండకి ఇచ్చి ఫ్లాప్ చేయించుకున్నారు సినిమా. అసలు ఏం బాగోలేదు, నాకు ఏ మాత్రం నచ్చలేదు. సారీ అన్న, ఏ మాత్రం నచ్చలేదు భయ్యా. మీరు ఇటువంటి సినిమాలు మళ్ళీ మళ్ళీ ఇటువంటి సినిమాలు మీరు మూవీ రీల్స్లో చూడడం చాలా బెస్ట్, ఓటీటీలో చూడడం ఇంకా బెస్ట్. డబ్బులు వేస్ట్ చేసుకోవద్దు భయ్యా. నిజంగా చెప్పాలనుకుంటే ఒక ఫ్యామిలీ స్టార్ అంటే సాంప్రదాయంగా ఫ్యామిలీ తగ్గట్టు సినిమా తీయాలి. Mrunal Thakurతో పుచుక్ పుచుకులాంటి బొంచిక్ బొంచిక్లు, కిస్సులు, లిప్ కిస్సులు అంటే సొసైటీకి ఏం మెసేజ్ ఇద్దాం నాకు అర్థం కాకూడదు. ఈ రోజుల్లో తెలుగు ఫిలిం ఇండస్ట్రీ ఎలా రెడీ అవుతుందంటే కొన్ని సినిమాలు పర్టికులర్గా ఇటువంటి సినిమాల వల్ల ఒక ప్రాస్టిట్యూట్ అని ఒక పేరు ముద్ర పడిపోయింది భయ. నన్ను అడిగి చెప్పాలనుకుంటే సినిమాలో అసలు ఏం లేదు నచ్చడానికి, అసలు ఏం లేదు. ఇప్పుడు నీ బొచ్చు మీద ఏమైనా ఈగలు ఉన్నాయా? లేవు. ఇలా చూపించండి. సినిమాలో కూడా అంతే, కంటెంట్ లేదు. ఇటువంటి సినిమాల్ని ఎవరు ఎంకరేజ్ చేయొద్దు భయ్యా,
అన్నా ఏం నచ్చలేదన్నా, ఏం నచ్చలేదు చెప్పు.
ఎంకరేజ్ చేయదు. రే నచ్చలేదు నచ్చలేదు అంటాడు స్టార్.
బాగున్న సినిమాని మనలో స్టార్ అన్న Vijay Devarakonda.
ఓకే, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు డబ్బులు వేస్ట్ చేసుకోవద్దు భయ్యా.
ఆ? సినిమా అయితే బాగుందన్న,
నన్ను అడిగితే డబ్బులు ఎవరు వేస్ట్ చేసుకోవద్దు. మొన్న రీసెంట్గా తెలుగు మీడియా డిజిటల్ ఫెడరేషన్ అని ఒకటి స్టార్ట్ అయింది భయ్యా. ఐదు వందల మంది ఇన్ఫ్లుయెన్సర్స్ వచ్చారు, అంటే యువతకి ఛాన్స్ ఇద్దామని. కానీ ఆ ఈవెంట్లో ఏమైంది, Vijay Devarakonda family star promotion అయింది, చిరంజీవి గారిని ఇంటర్వ్యూ చేశారు, అది దాని వరకు ఎంటర్టైన్మెంట్ ఉంది. ఇన్ఫ్లుయెన్సర్స్కి ఏం చేశాడు, వచ్చిన ఎవడు వచ్చిన వాళ్ళందరినీ వాడుకున్నారు భయ్యా. అది తెలుగు డిజిటల్ మీడియా ఫెడరేషన్ పేరు చెప్పి ఇన్ఫ్లుయెన్సర్స్ అందరినీ వాడుకున్నారు ఆ రోజు ఫ్యామిలీ స్టార్ ప్రమోషన్లో. ఎవ్వడికి ఏటి అవ్వలేదు. అర్థమవుతుంది కదా? ఇటు సినిమా ఏ బ్రో అలా జరగండి, సినిమా ఏం బాగాలేదు భయ్యా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అస్సలు బాగాలేదు. కంటెంట్ లేని సినిమాలు రేటింగ్లో కూడా నేను ఇవ్వను, నాకు అస్సలు నచ్చలేదు. అవి బెస్ట్ అని అడిగితే నిజంగా గీతా గోవిందం పరశురామ్ గారు ఎంత బాగుంది, అది గే అది గీతా ఆర్ట్స్ బ్యానర్ ఎంత బాగుంది. ఈ బ్యానర్లో ఏమైంది అర్థం కావట్లేదు, స్టోరీ లేదు, కథనం లేదు. అంటే అంటే డబ్బులు ఇస్తే పాజిటివ్గా చెప్తామేంటి అన్నా? ఒకటే చెప్తాను మీ అందరికీ, నేను ఎవరి దగ్గర ఒక రూపాయి తీసుకోలేదు. మీరు చెప్పినట్టు నేను ఎవరి దగ్గర ఒక రూపాయి తీసుకోలేదు. నా టికెట్తో నేను సినిమా చూసుకున్నా, వచ్చే రివ్యూ చెప్తున్నా, అర్థమవుతుందా? ఇక్కడ ఎంతమంది పేడు ఉన్నారో నాకు తెలియదు, ఎంతమంది అన్పేడో నాకు తెలియదు. నేను మాత్రం మళ్ళీ మళ్ళీ చెప్తాను, ఎవరి దగ్గర ఒక రూపాయి తీసుకోలేదు. నేను ఒకడికి చెప్పాల్సిన పాజిటివ్ దప్పు కొట్టాల్సిన అవసరం లేదు. నచ్చితే మీ అందరికీ తెలుసు, బట్టలు చింపుకుంటా ఇక్కడ మీ అందరూ చూశారు. ఈ రోజు నేను ఇంత Viral అయినా ఫేమస్ అవడానికి కూడా మీరంతా కారణం. మీకు మళ్ళీ మళ్ళీ thanks చెప్తాను. నేను మళ్ళీ చెప్తాను, ఇటువంటి సినిమాని Okay, very good question mister. Okay, minus points ఏంటంటే సినిమాలో ఫస్ట్ హాఫ్ అంతా స్లో ఎలిమెంట్లతో ఒక ఒక కామెడీ కంటెంట్గా వెళ్ళిపోతుంది భయ్య. సెకండ్ హాఫ్లో రొటీన్ స్టోరీ. ఫస్ట్ హాఫ్లో హీరో మిడిల్ క్లాస్ అబ్బాయి, సెకండ్ హాఫ్లో పేదోడు కాదు గొప్పోడు అయిపోతాడు భయ్య. ఎలా గొప్పోడు అయిపోతాడు? హీరోయిన్ సపోర్ట్ చేసుకుంటే ఎరిగిపోతాడు. ఈ మనకి టైటిల్ ఏంటి? ఫ్యామిలీ స్టార్ అని. ఫ్యామిలీ అంటే హీరోయిన్కి డబ్బు ఉంది, ఆస్తి పరులాలు కాబట్టి వీడికి ఉద్యోగం ఇప్పించి అవకాశాలు ఇచ్చి చేసింది. ఇందులో ఫ్యామిలీ స్టార్ వాడు కష్టపడింది ఏముంది నా బొంద, వీడి కష్టపడింది ఏముంది? Vijay Devarakonda గారు Rashmika ను వదిలేయండి ప్లీజ్. మీరు Rashmika ను వదిలేస్తే మీ జీవితం బాగుపడుతుంది అంతే. అన్నా రెండు వందల కోట్లు అంటే వేసుకుని కోట్లు అనుకున్నావా? ఆ చెట్టుకి ఎన్ని ఆకులు ఉంటాయి అన్న, వంద వంద కాగితాలు వెయ్యి కాగితాలు ఉంటాయన్న. వాళ్ళు ఏదో చెప్తారు టీఆర్పీ కోసం దీనికోసం సినిమాలు జనాలు ఎర్రోలు చేయడానికి, అర్థమవుతుంది కదా. సో ఎవరో సినిమాని చూసి రావద్దు. కథ రొటీన్ స్టోరీ భయ్యా, రొ నిజంగా రొటీన్ స్టోరీ. మరొక గీతా గోవిందం, మరొక గీతా గోవిందం. సాంగ్స్ కూడా ఏంటండి ఇలాగ పిచ్చుకోక్కున్నట్టు దూకుంటాడు, అది స్టెప్పా? అది ఏదైనా కొత్తదనం ఉందా? అరే రోజు రోజుకి తెలుగు ఫిలిం ఆర్టిస్ట్ చెప్తాను కదా, ఒక వ్యవచారంలో రెడీ అవుతుందండి ఇటువంటి సినిమాల వల్ల. ఒక స్టెప్ ఉన్నప్పుడు ఒక శేఖర్ మాస్టర్నో ఒక జానీ మాస్టర్నో ఒక మంచి కొరియోగ్రాఫర్నో పెట్టుకోవాలి. కానీ ఏందండి ఇది సినిమా? మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, utter flop movie. Don't waste your money with don't waste your everything భయ్యా. And thank you.